అందరికీ నమస్కారం. ఇది చతుర్వేద స్వాహాకార యాగం. మేమందరం కలిసి ఋషికేశ్ వెళ్ళి అక్కడ మహారుద్ర అభిషేకం, చతుర్వేద స్వాహాకార యాగం చేయటం జరిగింది కదా. ఐదు రోజుల పాటు అభిషేకం అవగానే అక్కడ ఇక్కడ యాగం మొదలవుతుంది. ఈరోజు పూర్ణాహుతి. యాగ మండపానికి నాలుగు వైపులా నాలుగు వేదాలకు సంబంధించిన గుండాలు తయారు చేశారు. ఋగ్వేదానికి ఒకటి, యజుర్వేదానికి ఒకటి, సామవేదానికి ఒకటి, అథర్వణ వేదానికి ఒకటి. నాలుగు వేదాల తాలూకు ఋత్వికులు నాలుగు గుండాల ముందు కూర్చుని వేద మంత్రోచ్చరణల నడుమ యాగం చేశారు. మధ్యలో గణపతి హోమం, చండీ హోమం, సుదర్శన హోమం ఇలాంటి యాగాలు మధ్యలో నాలుగు గుండాల మధ్యలో ఒక గుండం ఏర్పాటు చేసి అక్కడ ఋత్వికులందరితో అక్కడ చేశారు. ఈ పూర్ణాహుతిలో భక్తులందరూ హైదరాబాద్ నుంచి వెళ్ళిన నూట ఎనభై మంది భక్తులంతా కూడా ఇందులో పాల్గొన్నారు. మహారుద్రాభిషేకం, యాగం ఇవన్నీ అయిన తరువాత పూర్ణాహుతి చేయడం వలన ఫలితం సంపూర్ణంగా దక్కుతుందని మన నమ్మకం. ఇంతమంది కలిసి చార్ధామ్ యాత్ర పూర్తి చేసుకుని క్షేమంగా తమ తమ ఇళ్లకు చేరాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అందరూ ఎప్పటికీ తులతూగాలని ఆశిస్తూ పూర్ణాహుతి సమయంలో అందరూ దండం పెట్టుకున్నారు. అమ్మవారు మనకు త్రిగంటతో చూస్తే అమ్మవారు అక్కడకు వచ్చి ఆసీనులై అందరినీ ఆశీర్వదించి వెళ్ళినట్లుగా మా అందరికీ అనిపించింది. చూస్తే ఆ అగ్నిహోత్రంలో అమ్మవారి రూపం కళ్లకు కట్టినట్లుగా కనిపించింది. మీరందరూ కూడా ఆ దృశ్యాన్ని చూడవచ్చు. ఇలా పూర్ణాహుతి రోజు ఉదయం పదకొండు గంటలకు మొదలైన ఈ యాగం సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగింది. ఆ తరువాత గంగానది ఒడ్డుకు వెళ్ళి ఋత్వికులు, పీటల మీద కూర్చున్న బ్రాహ్మణోత్తములు వీరంతా గంగానది స్నానం మళ్ళీ వేద మంత్రోచ్చరణల నడుమ చేసి అక్కడి నుంచి గంగానది తీర్థాన్ని తీసుకుని యాగాన్ని సంపూర్ణం చేశారు. ఏదేమైనా ఫలితం అందరికీ దక్కాలన్నది ఇది సంకల్పించిన వారి ఉద్దేశ్యం. ఫలితం అందరికీ దక్కిందనే అందరం అనుకుంటున్నాం. ఎందుకంటే వెళ్ళిన నూట ఎనభై మందిలో ఎవ్వరూ కూడా అనారోగ్యం పాలు కాలేదు. చిన్న చిన్న జలుబులు, జ్వరాలు ఇవన్నీ కామన్ ఇంత పెద్ద ప్రయాణంలో. అంతే తప్ప మిగిలిన వారంతా తమ తమ ఇళ్లకు చాలా సంతోషంగా ఎన్నో తీపి గుర్తులను మిగుల్చుకుని వారంతా వారి ఇళ్లకు చేరారు. జలుబు, దగ్గు, కొంచెం బడలిక, అలసట ఇవన్నీ రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకుంటే అవే పోతాయి. కానీ ఈ ఫలితం, ఇదంతా చూసినటువంటి ఆ ఆనందం ఎప్పటికీ శాశ్వతంగా అందరి మదిలో ఉండిపోతుంది. అంత అద్భుతంగా జరిగిన ఈ యాగం పూర్ణాహుతి అందరికీ ఎంతో సంతృప్తిని, ఆధ్యాత్మిక చింతనను మిగిల్చాయి. నాలుగు వైపులా నాలుగు గుండాల దగ్గర చూస్తున్నారు కదా మీరు కూడా, ఎలా ఋత్వికులు కూర్చుని మధ్యలో గుండం దగ్గర ఇలా సుదర్శన యాగం అవగానే పూర్ణాహుతి ఎలా చేస్తున్నారో మీరంతా కూడా చూడండి. మిగిలిన వారు మండపం పైకి రాకుండా యాగశాల చుట్టూరా నిల్చుని దర్శనం చేసుకుని దండం పెట్టుకుంటున్నారు. ఋత్వికులు వారి అర్ధాంగులు మాత్రమే యాగశాల మండపం ఎక్కారు. ఎందుకంటే అది ఎంతో పవిత్రమైన స్థలం కాబట్టి పవిత్రంగా ఉంచాల్సిన బాధ్యత మనందరిది కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళలో మనందరము ఉండాలన్నది ఇక్కడ సంకల్పం. చూస్తున్నారు కదా స్వాహాకార మంత్రాలు ఎలా జరుగుతున్నాయో.
ఫోన్ ఇది ఫోన్ ఫోన్ ఫోన్.
ఇంత పవిత్రమైన కార్యక్రమం ఇద్దరు ముగ్గురు నలుగురు వంద మందితో అయ్యేటువంటిది కాదు. ఇంతమంది సంకల్ప బలం ఇంత గట్టిగా ఉన్నప్పుడే ఇది అంత దూరం వెళ్ళి ఋషికేశ్ లాంటి దేవభూమి దగ్గర గంగానది ఒడ్డున సాధ్యమైంది.
ఇది మళ్ళీ వచ్చే సంవత్సరం అంటే పంతొమ్మిదవ వార్షికోత్సవం వరకు ఈ తీపి గుర్తులు మా అందరి మదిలో ఎప్పటికీ మిగిలి ఉంటాయి. వచ్చే సంవత్సరం శ్రీలంకలో యాగం తలపెడుతున్నారు వ్యవస్థాపకులు శ్యామోహన్ శర్మ గారు. అది కూడా దిగ్విజయంగా పూర్తి కావాలని, అందరూ మళ్ళీ ఇలాంటి యాగంలో పాల్గొనాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ కూడా కోరుకుంటారు కదూ. నమస్కారం.